వాళ్ళిద్దరూ ఎక్కడ ఎక్కడ ఎలా నిలబడ్డారు అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగో ఇది మా హోటల్ అండి, ఇది మా హోటల్. ఇదిగో చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ ఇదే విధంగా ఇక్కడ వాళ్ళిద్దరు నిలబడ్డ ప్లేసు. ఇక్కడ పాస్టర్ గారు అనే ఆయన యొక్క వ్యక్తి ఇక్కడ నించున్నాడు, ఎస్ఐ గారు ఇక్కడ పక్క పక్క నించున్నారు. నేను ఇటు నుంచి టీ ఇచ్చున్నాను అనమాట. ఇదిగో ఇక్కడ ఈ ఏరియాలో, ఇదిగో ఇక్కడ ఆపోజిట్లో చూడండి, సీసీ కెమెరా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఆ చెట్టు అమ్మటి నుంచి ఇక్కడ వరకు ఫోకస్ వరకు ఇదిగో కెమెరా కనిపిస్తుందా? ఆ కెమెరా వరకు ఇక్కడ కనిపిస్తుంది.
మూడు గంటల ఎక్కడ ఉన్నారో మీకు తెలుసా అని చెప్పి.
మూడు మూడు గంటలు అయితేనండి. ఇదిగో అక్కడ కూర్చున్నారని ఎస్ఐ గారు చెప్పున్నారు. నేను చూడలేదు. నాకు ఏడున్నర ఎనిమిది ఆ టయాన ఇక్కడ నుంచి నా దగ్గర తీసుకువచ్చేటప్పుడు మాత్రమే ఆ యొక్క వ్యక్తిని చూడటం. నేను మాస్క్ పెట్టుకుని ఉన్నారు, హెల్మెట్ ఉంది.